స్టేషన్ ఘనపురం నియోజకవర్గంలో 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో, నియోజకవర్గంలో డాక్టర్ రాజన్న గారి నాయకత్వంలో సస్యశ్యామలంగా ఎలాంటి రాజకీయ కుట్రలు కుతంత్రాలు లేకుండా ఉండి అనేక విధాలుగా అన్ని శాఖల ద్వారా అభివృద్ధి జరిగింది అంటే పెద్దలు మాట్లాడింది నిదర్శనం. కడియం శ్రీహరి గారు 94 వచ్చే జీవిత చరిత్ర కూడా మాట్లాడతా. నిన్నటి విషయానికి వస్తే దౌర్భాగ్యం అనే పరిస్థితి పత్రికా విలేకరులు గమనిస్తూ ఉన్నారు. ఒక ప్రతి ధర్మసారు మండలంలో ముప్పారం అనే గ్రామము, దేవునూరు నుంచి మొదలుకుంటే ముప్పారం వరకు కూడా ప్రభుత్వ ఫారెస్ట్ భూమి ఉన్నదనే విషయాన్ని అందరికీ తెలుసు అక్కడ ప్రాంత ప్రజలకు. ప్రతిపక్ష నాయకులు హోదాలో డాక్టర్ రాజన్న గారు ఉండడం వల్ల ముప్పారం గ్రామమే, దేవునూరు గ్రామమే, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అక్కడ ఉన్నటువంటి నిన్న వీళ్ళు ఏదైతే ఇనుపరాజు గుట్ల దగ్గర ఉన్నటువంటి భూముల విషయం మాట్లాడినో వారికి అక్కడ ఉన్న ప్రజలు రిప్రజెంటేషన్ చేసిండ్రు. ఏం చేసిండ్రు? ఫారెస్ట్ వాళ్లకు ఇక్కడ ప్రభుత్వం పట్టా భూములో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు రైతులు ఉన్నారు. ఆ రైతులకు ఫారెస్ట్ అధికారులకు కోర్టులలో గొడవలు జరుగుతున్నాయి. డిస్ట్రిక్ట్ కోర్టు పట్టేదారులకు ఇస్తే ఆ పైన కోర్టు ఫారెస్ట్ అధికారులకు హక్కు ఉన్నది అంటున్నారు. ఆ విషయంలో అక్కడ ప్రాంత ప్రజలకు తెలుసు. కడియం శ్రీహరి గారు రూలింగ్ గవర్నమెంట్కి వెళ్ళినాక అక్కడ ప్రజలు కోర్టులో తిరుగుతున్న పరిస్థితిని కడియం శ్రీహరి దృష్టికి మొరబెట్టుకునేది వాస్తవం కాదా? అక్కడ కడియం శ్రీహరి నియోజకవర్గ ఎమ్మెల్యే హోదాలో కడియం శ్రీహరి గారు ఆ భూమికి సంబంధించిన విషయంలో ఫారెస్ట్ అధికారులను, ఆ పట్టేదారులను పిలిచి జిల్లా కలెక్టర్ స్థాయిలో ఒక సమన్వయం చేసి ఆ గొడవకు తావివ్వకుండా ప్రయత్నం చేస్తే బాగుండేదేమో, లేదా కోర్టు వ్యవహారాలు కోర్టే చూసుకుంటుందని చెప్తే బాగుండేదేమో అని మా వ్యక్తిగత అభిప్రాయం.
మొన్నటికి మొన్న హన్మకొండ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజల ఆశీర్వదించి గెలిచిన మరి కడియం కావ్య గారు గణపురంలోకు రిజర్వాయర్లో చేపలు వేయడానికి వచ్చిన సందర్భంగా ఇద్దరు కూడా ఈ నియోజకవర్గంలో కొందరు భద్రత ఎన్నికలు వస్తాయని ఆశపడుతున్నారు, డూడు బస్మన్లాగా ఎగురుతున్నారు అని అసభ్య పదజాలాలతోటి ఒక డాక్టర్ వృత్తిలో ఉండి అపారమైన అనుభవం ఉన్న కడియం శ్రీహరి గారి కూతురు ఈ విధంగా మాట్లాడితే మేము ఆ రోజు నాడు మేము పత్రికా విలేకరుల మీటింగ్ ఏర్పాటు చేయలేకపోతున్నామా? పత్రికా విలేకరులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేము కన్నలు ఇవ్వకపోతున్నామా? ఒక రేంజి కడియం శ్రీహరిది ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, డాక్టర్ రాజన్న ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, త్యాగశీలి, అభివృద్ధి ప్రదాత. మీరు నియోజకవర్గానికి 94లో వచ్చినప్పుడు ఆ రోజు నాడు ఉన్న 10 మందిలో మారపాక రవి కూడా ఒకరు. మీకు సర్వీస్ చేసి మీకు ప్రప్రథమంగా 94లో మీరు ఎమ్మెల్యే పదవి గెలవడానికి నేను కూడా ఒకరిని. ఆ రోజు నాడు మీరు గెలిచిన తర్వాత మంత్రి అయిన తర్వాత ఎన్నో మీటింగ్లలో ఇప్పటికైనా చింతకుంట నరేంద్ర రెడ్డి గారు చెప్పాలి, ఆయన ఆత్మసాక్షిగా నాకు ఒక్క ఎకరం భూమి లేదు, నేను ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి జీతగాన్ని అని మాట్లాడిన స్పీచ్లు ఉన్నాయి కదా కడియం శ్రీహరి గారు. మరి ఈ రోజు నాడు మీకు ఇన్ని ఎకరాల భూములు ఎక్కడి, మీ దగ్గర ఇంత ఆస్తి ఎక్కడి అంటే చెప్పేటి అన్ని నీతులు, చేసేదంతా దొంగలు అన్నట్టుగా. నేను కడియం శ్రీహరి గారు నిజంగా నిన్న మీ కాంగ్రెస్ కార్యకర్తలతోటి పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. నిజంగా ఇప్పుడు ఎప్పుడు ఎన్నడూ కూడా చెప్తాం, ఇది కడియం శ్రీహరి కాన్స్టిట్యున్సీ కాదు, ఇది మా కాన్స్టిట్యున్సీ, గణపురం ప్రజల కాన్స్టిట్యున్సీ, దాంట్లో నో డౌట్ అయినట్టు కూడా లేవు. నిజంగా మా ప్రతినిధి డాక్టర్ రాజయ్య కాబట్టి డాక్టర్ రాజయ్య గారు అడ్డా పక్కా చెప్తాం, దాంట్లో అనుమానం ఏం లేదు. ముఖ్యంగా ఆయన నిజంగా కూడా నిన్న పత్రికా సమావేశంలో కూర్చున్న కాంగ్రెస్ నాయకుల ఆ సోదరులకు ఒక విజ్ఞప్తి, కడియం శ్రీహరి గారి గురించి మీకు తెలియదు, ఆయన ఒక కన్నింగ్ పాలిటిక్స్ రాజకీయాలు చేస్తాడు. కడియం శ్రీహరి అంటే ఒక కన్నింగ్, దాంట్లో డౌటే లేదు, సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర. ఎందుకు అంటే 94లో నియోజకవర్గానికి వచ్చినప్పుడు నియోజకవర్గ గ్రామాల్లో మిలిటెంట్ వ్యవస్థ ఉండే, కష్టపడితే గెలిచిన నీకు 50,000 50,000 40,151 ఓటు నీ మెజార్టీ ఎక్కడిది?
మిలిటెంట్ల పుణ్యమాని నీకు ఆ రోజు నాడు ఆ మిలిటెంట్ ఆ మెజార్టీ ఇచ్చిండు. కానీ గెలిచిన తర్వాత నువ్వు చేసింది ఏంది? మిలిటెంట్ల వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేసి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించి రాత్రి రాత్రే ఇళ్ళలో దొరుకుతారని నువ్వు సలహాలు ఇచ్చి పోలీసులకు, ఒకవేళ ఆ టైంకు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ సర్పంచ్ ఇంటికి పోతే ఆ కాంగ్రెస్ సర్పంచ్ని నువ్వు సానుభూతి పడరా వీనికి ఈ మిలిటెంట్ కానీ ఆ కాంగ్రెస్ సర్పంచ్ని ఆ మిలిటెంట్ ఇద్దరు తీసుకొచ్చి తోలు బిగిల దిగిన ఘనత నీది కావా కడియం శ్రీహరి గారు? మిలిటెంట్లు చనిపోయిన మిలిటెంట్లు కాంగ్రెస్ సర్పంచులు ఆ రోజుల గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీల చనిపోయి ఎన్కౌంటర్ కాబడిన ఆ బిడ్డలందరి ఆత్మలను అడిగితే తెలుస్తుంది కడియం శ్రీహరి నీ రాజకీయం. చనిపోయిన ఆత్మలను అడుగుదామా? చనిపోయిన కుటుంబాలను అడుగుదామా? నియోజకవర్గాన్ని నిన్న మిత్రులు కొందరు అంటున్నారు సమావేశం ఏర్పాటు చేద్దామని. ఎన్కౌంటర్ కాబడిన కాంగ్రెస్ కుటుంబాల సర్పంచ్ కుటుంబాలతో పిలివండి, మేము చర్చకు వస్తాం. నువ్వు చంపించలేదా? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో నువ్వు లేవా మంత్రిగా 9.5 సంవత్సరాలు? అంటే నువ్వు కాంగ్రెస్కు వ్యతిరేకివి. నేను ఎందుకు చెప్తున్నంటే, రెండవది ఉద్యమ నాయకులు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకి. తెలంగాణ ఉద్యమానికి నువ్వు చంద్రబాబు నాయుడు పార్టీలో ఉన్నప్పుడు నువ్వు వ్యతిరేకి కాదా? ఇటువంటి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేయలేదా? చనిపోయిన జిల్లా పరిషత్ చైర్మన్ పాగాల సంపత్ రెడ్డి మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలివయా? అప్పుడు రెండింటికి రెండు కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యమకాలాన్ని అణచివేసిన దాంట్లో నీ పాత్ర ఉన్నది, తెలుగుదేశంలో పూర్తిగా నీ పాత్ర ఉన్నది. తెలుగుదేశంలో పూర్తిగా తెలంగాణ వ్యతిరేకి అయిన తర్వాతనే ముఖం లేకుండా చాలా ప్రయత్నాలు చేసినావు తెలంగాణ ఉద్యమం రాకుండా. నువ్వు అట్లా ఉద్యమానికి వెన్నుపోటుదారువి, చంద్రబాబు నాయుడుకు సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడు పార్టీలో ఉండి తెలంగాణ ఉద్యమానికి వెన్నుపోటు పిడిచిన వ్యక్తివి కడియం శ్రీహరి అని చెప్పేసి మేము ఈ సమావేశం ద్వారా తెలియవస్తున్నాం. మరి ఒక గిడ్డంగు శాఖ మంత్రి ఉండి ఒక్క గిడ్డంగు కూడా చేయకపోతుంది, మార్కెట్ డెవలప్ చేయకపోతుంది. మీ మార్కెట్ ఎక్కడ? బ్రహ్మాండమైన నిధులు తెచ్చినాం. ఒక మార్కెట్ వరంగల్ గ్రెయిన్ మార్కెట్కు ధీటుగా నేను గణపురం నియోజకవర్గంలో మార్కెట్ డెవలప్ చేసిన ఒక మార్కు కనిపించలేదే, కడియం శ్రీహరి మార్కే లేదే ఇక్కడ. రెండవది విద్యాశాఖ, నూతన విద్యానంలో విద్యాశాఖ ఉండి నూతన విద్యా విధానాన్ని ఏమైనా నెలకొల్పినావా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే కదా మీరు మంత్రి, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అప్పుడు తెద్దామని ఎందుకు అనుకోలేదు? మీరే శాఖ మంత్రి వారు కదా. నిరుద్యోగ సమస్య ఇక్కడ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఎస్సీల బతుకులు అల్లాడుతున్నాయి కదా. ఓ ఐటీఐ, ఓ పాలిటెక్నిక్ ఏదో విధంగా తెద్దాం అనుకోలే కదా.
అన్నిటికీ ముఖ్యంగా నియోజకవర్గ విద్యార్థినులు, యువకులు, ఇటువంటి విద్యార్థి సంఘ నాయకులు కూడా ఎన్నో మార్లు పలుమార్లు అడిగిళ్ళు. ఆనాడు తెలుగుదేశంలో 9.5 సంవత్సరాలు, ఈనాడు 4 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు తమరు. ఒక డిగ్రీ కళాశాల కూడా అయిపోతుంది. మీకు ఎక్కడ మరి విద్యాశాఖ మార్పు ఎక్కడుంది కడియం శ్రీహరి గారు? అది నిజంగా కూడా ధర్మసాగర్, శిల్పు, జఫర్గఢ్, గణపురం మూడు నియోజకవర్గాల్లో 3 మండలాలలో మండల హెడ్ క్వార్టర్లో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయలేదు. ఎన్నో మార్లు అడిగిన సర్పంచులు, అప్పుడున్న సర్పంచులు, నీ ముఖం తెస్తాం నిధులు ఉండొద్దా, ఏర్పాటు చేస్తాను. కానీ నర్సంపేట మాత్రం మంత్రి నీకే నిధులు నీకే అని రేవూరి ప్రకాష్ రెడ్డి బెదిరియగానే ఇక్కడ గణపురంలో ఆ సెంట్రల్ లైటింగ్ను నర్సంపేటకి ఇచ్చిన ఘనత నీది కదా. ఇది హైవే. ఆ రోజున ఎందుకు అంటే చేయాలని నీ చేతిలో కలం ఉండి, పవర్ ఉండి, పదవి ఉన్నా కూడా నువ్వు చేయలేకపోయినావు అన్నది నువ్వు అభివృద్ధి ప్రదాత ఎట్లయితావు? నీతి నియమాలు అని చెప్తారు ఇక కడియం శ్రీహరిని. నీతి నియమాలంటే నేను చెప్తున్నా, ఒక సున్నం రాజయ్య 3 సార్లు భద్రాచలం గెలిచిండు, ఆయనకి ఇల్లు లేదు, మొన్న కరోనాలో చనిపోయాడు. ఆయన నిజమైన ప్రజానాయకుడు, ప్రజాజీవితి. గుమ్మడి నరసయ్య గారు ఇల్లు అందులో 5 సార్లు గెలిచిండు, ఆయనకి ఇల్లు లేదు, 5 సార్లు గెలిచిండు. మొన్నటికి మొన్న త్రిపుర ముఖ్యమంత్రి సీఎం క్యాంప్ ఆఫీస్ వదిలిపెట్టగానే ఓ బ్యాగ్ వేసుకోవడం, మా ఎలక సంచి పట్టుకోవడం, నడుచుకుంటూ వచ్చాడు. వాళ్ళు నీతి నియమాలు కన్నా ప్రజానాయకుడు, ప్రజా బంధువులు, వాళ్ళ కమ్యూనిస్టులు అని మనం ఇవాళ ఎందుకు బ్రహ్మాండం చెప్తున్నట్టే అటువంటి వాళ్ళు నువ్వు ఎన్కౌంటర్లకు ప్రాముఖ్యత ఇచ్చే ఎన్కౌంటర్కు సృష్టికర్త, అభివృద్ధి నిరోధకులు మీరు కాబట్టి అభివృద్ధి నిరోధకులకు మీకు ఒప్పే మార్కున్నది, దళిత వ్యతిరేకి అని చెప్పేసి అనడానికి మార్కున్నది. తర్వాత సోదరులు అన్నట్టు ఆస్తులు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలని మా రాజన్న మీద అంటాను. రాజన్న ఎందుకంటే ఆనాడు పీపుల్స్ వారోళ్ళు దళిత దొర అన్నారు నేను. ఎందుకన్నారు? దొర అంటే సంపన్నులు, అంటే కోట్ల భూములు, లక్షల ఎకరాల భూములు, 100 ఎకరాల భూములు సంపన్నులు కాబట్టి నిన్ను దొర అన్నారు. నువ్వు సంపాదించుకున్నావా కడియం శ్రీహరి, కాబట్టి నిన్ను దొర అని వాళ్ళు పిలిచిండు, మేం కాదు. కాబట్టి కడియం శ్రీహరి గారు కుళ్ళు కుతంత్రాలు రాజకీయాలు చేయకు. దయచేసి నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పోయినావో అని ప్రజలందరికీ కూడా తెలుసు. నువ్వు ఏ ప్యాకేజీకి పోలేదు, నీ సొంత ప్యాకేజీ కోసానికి పోయినావు, మీ ప్రజల కొరకు కాదు. నీ సొంత కూతురు కోసానికి ఎంపీ టికెట్ ఇస్తే నేను కాంగ్రెస్కి వస్తాను. ఇక్కడ కాంగ్రెస్ మిత్రులకు చిన్న విజ్ఞప్తి, రాజన్నను కాంగ్రెస్ పార్టీకి వస్తానడం ఎంతవరకు కరెక్టో మాకైతే తెలియదు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. అపోహలు దయచేసి అపోహలను సృష్టించుకోవద్దు. అపోహల ద్వారా అంటే ఆన్సర్ అంటే సాక్ష్యం లేకుండా అట్లా బదనాం చేయొద్దు. అది రాజన్న ప్రేమ ఎంతంటే తిట్టినోళ్ళు నా వాళ్ళే, తిట్టినోళ్ళు నా అనుకుంటే ప్రేమ కరుణామయుడు రాజన్న. అటువంటి రాజన్న మీద బురద చల్లే ప్రయత్నం చేయకూడదు. దయచేసి ఏది ఏమైనా కూడా నిన్న సోదరులు సహచర మిత్రులే వాళ్ళు కూడా అనుకుంటున్నాం ఇప్పటి వరకు కడియం శ్రీహరి మాయ మాటలకు మీరు మా మీద పెట్టడం, మేము మీ మీద పెట్టడం అది భావ్యం కాదు. ఒకవేళ ఆ స్థాయిలో కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకుడిగా రాజయ్య గారు ఆ స్థాయిలో వాళ్ళు మాట్లాడుకుంటే సబబేమో. ఆ మిత్రులకు మరి విజ్ఞప్తి, అరాచకాలు ఆగడాలకు 4 సార్లు గెలిచినావు అని చెప్పేసి నీ తమ్మునికి నీకు ఆగడాలకు హద్దులు లేవన్నట్టుగా ఓ మిత్రుడు మాట్లాడిండు. నేను నిజంగా బాధపడుతున్నా. అక్కడ కొనుక్కున్న భూమి సర్వే నెంబర్ 627 ముస్లిమ్స్ల బాపతులి అంజద్ ఖాన్ అనే వ్యక్తిది. తను అమ్మితే కమర్ సుల్తాన్ అనే వాళ్ళు కొన్నారు. ఆ తర్వాత జీడి రమేష్ మన కట్టల మిషన్ ఆయన కొన్నాడు. ఆ తర్వాత నుంచి యాదగిరి విశ్వనాథపురం ఆయన కొన్నారు. ఆ తర్వాత నుంచి సురేష్ ద్వారా ఎవరో కొనిచ్చిండు. ఆ తర్వాత ఫీల్డ్ మీదకి పోదామంటే అది అబ్జెక్షన్ చేసిండ్రు. అది ప్రభుత్వ అధికారులు చూసుకున్నారు. అది అంతవరకు బాగానే ఉంది కదా. అది వాళ్ళు కోర్టులు వేసుకుంటారు, ఫైట్ చేసుకుంటారు. కబ్జా చేసింది ఇక్కడ రికార్డెడ్ కదా, రిజిస్ట్రేషన్ కదా. రిజిస్ట్రేషన్ ఉన్నదాన్ని కబ్జా ఎట్లా అంటారు? దయచేసి వాళ్ళు గ్రహించాలి. అనవసరంగా అడ్డగోలు విమర్శలు చేయొద్దు. సోదరులు చెప్పినట్టుగా భాష మాకు కూడా మాట్లాడొస్తుంది. మేము కూడా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలని అనగలుగుతాము, అనలేమా? 500 600 కోట్లు సంపాదించాలని అనలేమా? అలా మాట్లాడదలుచుకుంటే కడియం శ్రీహరి సమీప బంధువు, దయచేసి ఆయన దగ్గర బతుకు తెరువు లేక, అంటే వ్యక్తిగతంగా మేము కించపరచుడు కాదు, జీవనోపాధి కొరకు ఆయన దగ్గర వచ్చి ఒక ఎంప్లాయీగా పనిచేసిన వ్యక్తి వాళ్ళ నడిబొడ్డున బ్రహ్మాండంగా రెండు రెండు ఇల్లు, పెద్ద పెద్ద బంగ్లాలు, పెద్ద పెద్ద తోటలు సంపాదించుకునే పరిస్థితి ఉన్నది. కానీ ఆ స్థాయి, కానీ ఈ నియోజకవర్గ లక్షలాది మందిని కోట్లేపిస్తే ఇది దళిత నియోజకవర్గం అనుకుందాం. ఏ దళితుడు నువ్వు పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దినావు? ఏ దళితుడికి నీకు హనుమకొండలో, జనగాంలో, ఆయా పట్టణాల్లో ఇల్లు నిర్మించుకోగలిగిల్లు? ఉద్యమకారులు ఉన్నారు. ఎవరికోసారికి నువ్వు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఒక్క ఉద్యమకారుడి గురించి నువ్వైనా కేసీఆర్ దగ్గర మాట్లాడినావా? ఒక ఉద్యమకారుడికైనా ఇల్లు ఇప్పించినావా? ఒక ఉద్యమకారుడికైనా లోన్ ఇప్పించినావా? బ్రహ్మాండంగా పదవిలో నెలకొన్నాం. ఈ నియోజకవర్గం బిఆర్ అంబేద్కర్ ఎస్సీ రిజర్వేషన్ పెట్టేందుకు వారికి ధన్యవాదాలు. కానీ అది కడియం శ్రీహరి బాగా లాభపడ్డాడు తప్ప మేము నియోజకవర్గం లాభపడలేదు. దయచేసి ఇప్పటికీ 94లో ఎట్టయితే ఉన్నదో ఆయనే అన్నాడు, 10 సంవత్సరాలకు అభివృద్ధి నోచుకోలేదు, ఇంకా అభివృద్ధి నోచుకోలేదు అని అంటాడు. ఆయనే ఎక్కువ రాజకీయాలు అభివృద్ధి పొందిండు, ఆయనే నియోజకవర్గ అభివృద్ధి నోచుకోలేదు అంటాడు. దయచేసి సమన్వయంతో పెట్టిన ఈ మీటింగు మేము సాధగానంలో అనుకోకండి. BRS PARTY ముందు వరుసలో ఉండి డాక్టర్ రాజన్న గారి నాయకత్వంలో మీరు వేసిన ఇందిరమ్మ కమిటీలు మేము పత్రికా వాళ్ళని తీసుకుపోయి వామపక్షాలు ప్రతిపక్షాలను కలుపుకొని మేము కూడా కమిటీలు వేస్తాం. దాని సాక్ష్యం పత్రికా విలేకరులే. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ళ లిస్టు తయారు చేస్తాం. అక్కడ ఎన్ని గ్రామానికి ఎన్ని వసతులు కావాలో ఆ వసతులు తయారు చేసి మేము నియోజకవర్గ ఆ స్పెషల్ ఆఫీసర్, నోడల్ అధికారి ఎవరైతే ఉంటారో వారి ద్వారా ప్రభుత్వానికి పంపుతాం. దయచేసి గమనించవలసిందిగా. మేము ఉరికిస్తాం, మేము అది అట్లా చేద్దాం, చూద్దాం. ఎవరు అధికారాన్ని చేతిలో పెట్టుకొని గతంలో మీకున్నది ఎన్కౌంటర్ చేసిన ఘనత కాబట్టి అర్థం చేసుకోవాలి. దీంతో ఈ సమావేశం అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా విలేకరులకు నమస్కారం.